హలో ఫ్రెండ్స్, నామినేషన్లో ఆరుగురు ఉన్నారు. ఏడుగురు వస్తే ఏడుగురులో నైనీని స్పెషల్ పవర్ తోటి నిఖిల్ సేవ్ చేశాడు. ఇంకా ఆరుగురు ఉన్నారు. ఆరుగురు నబీల్, ప్రేరణ, మణికంఠ, ఆదిత్య, పృథ్వీ, సోనియా. ఆరుగురు ఉన్నారు. ఇద్దరు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు ఉన్నారు. వీళ్ళల్లో ఏ రీజన్తో నామినేషన్ చేశారు, అసలు కరెక్ట్ రీజన్స్ ఏనా అవి, గేమ్ ఎలా ఉంది, బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, చిన్న పెద్ద గౌరవించి మాట్లాడారా లేదా, అసలు నామినేషన్లో ఉండాల్సింది ప్రవర్తించాల్సిన తీరు కానీ బయట ఆడియన్స్కి నచ్చేది కానీ ఎవరు అక్కడ రివీల్ చేశారు, కంటెంట్ ఇచ్చారు అనేది మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు నబీల్ ఫస్ట్ పొజిషన్లో కొనసాగుతున్నాడు. నబీల్ గురించి మాట్లాడుకుంటే మనం లాస్ట్ 2 వీక్స్ నబీల్ ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో కూడా ఎవరికి తెలియదు. అయితే నబీల్ ఆలోచన ప్రకారం ఒకవేళ అందరిని గమనిస్తున్నాడేమో, ఎవరు ఏంటనేది ఒక క్యాలిక్యులేషన్ చేసుకున్నాడేమో, హౌస్ ఎలా ఉంది, ఎవరేంటి, ఎలా మాట్లాడుతున్నారు, ఎవరితోటి ఎలా బిహేవ్ చేయాలి అని ఒక స్ట్రాటజీ తోటి 2 వీక్స్ కూడా సైలెంట్గా ఉండి గమనించాడేమో కదా. తన స్ట్రాటజీ అయి ఉండొచ్చు కదా, ఏమో అయి ఉండొచ్చు. తర్వాత థర్డ్ వీక్ వచ్చేటప్పటికి గేమ్లో తన పవర్ అనేది, తన సత్తా అనేది చూపించాడు. బాగా ఆడాడు. నబీల్ అంటే ఇది అన్నట్టు కొంచెం బాగానే ఆడాడు, బాగానే మాట్లాడాడు. నామినేషన్లోకి వచ్చేటప్పటికి సోనియాని నామినేట్ చేస్తూ నువ్వు ఫెయిల్ సంచాలకువి అన్నట్టు మాట్లాడాడు, బాగానే రీజన్ చెప్పాడు. సోనియాతో మాట్లాడిన తీరు చాలా బాగుంది. ఎందుకంటే సోనియా వెటకారంగా మాట్లాడటం ఎట్లుంటుందంటే, సోనియా చేసేది ఎదుటి వ్యక్తి నామినేషన్ చేసినప్పుడు దాన్ని డొంక తిరుగుడుగా తీసుకుంటుంది. అది నబీల్ కూడా అన్నాడు చూడు, చుట్టూ తిరిగి వచ్చి ఎక్కడో తీసుకొచ్చి పెడుతున్నావు ఏంటమ్మా, నేను ఆగు ఆగు మారుస్తావు, ఎక్కడెక్కడో తీసుకెళ్ళి తిరిగేస్తావు, ఉండు ఆగు ఆగు నన్ను మాట్లాడి అన్నాడు నబీల్. ఇదే ఆడియన్స్ కావాల్సింది నామినేషన్ టైంలో. నామినేషన్ టైంలో కరెక్ట్ మాట్లాడాలి, లాజిక్గా మాట్లాడాలి. ఆ మాట్లాడే విధానంలో తను తప్పు చేయకూడదు, తను తప్పు చేయకుండా మాట్లాడాలి. అది నబీల్ చేసిన పని. అక్కడ తను మాట్లాడాడు, కరెక్ట్ రీజన్ చెప్పాడు, లాజికల్గా మాట్లాడాడు. ఆ మాట్లాడే ఉరవళ్ళలో ఒక్క మాట కూడా తప్పు దొరలేదు, కరెక్ట్గా మాట్లాడాడు నబీల్. నబీల్ అది కరెక్ట్గా మాట్లాడాడు. తర్వాత సోనియా నోటికి ఇప్పుడు ఎదురొడ్డేది ఎవరంటే నబీల్ ఒక్కడే అక్కడ, మిగతా వాళ్ళు ఎవరు కూడా మాట్లాడట్లేదు సోనియాతోటి. నబీల్ అడిగిన దానికి సోనియా తట్టుకోలేక చుట్టూ తిరిగి వచ్చి రివర్స్లో సోనియా ఫెయిల్ సంచాలక్ అంటే నబీల్ ఫెయిల్ సంచాలక్, ఇదొక్కటే పట్టుకుంది, వేరేది ఏం లేదు, ఇక జవాబు లేదు ఇక సోనియా దగ్గర. సోనియా దగ్గర జవాబు లేదు కాబట్టి నువ్వు ఫెయిల్ సంచాలకువి, ఫెయిల్ సంచాలకు అంటే నబీల్ ఫెయిల్ సంచాలక్ ఎట్లా అవుతాడు? కాడు. ఎట్లంటే అక్కడ బుట్టను గుడ్లు మార్చుకుంటారు అంత పేరెంట్, అంతే తప్పితే వేరే వాళ్ళు తీసుకొచ్చి చేసుకుంటాను అనలా. మార్చుకున్నారు, వాళ్ళు మార్చుకున్నారు, వీళ్ళు మార్చుకున్నారు. అది నబీల్ చెప్తున్నా కానీ సోనియా వినిపించుకోవట్లేదు. అప్పుడు వినిపించుకోవాలి, ఇప్పుడు వినిపించుకోవాలి.
కాబట్టి నబీల్ కరెక్ట్గా ఉన్నాడు కాబట్టి నబీల్ అంటే ఏందో అనేది ఇప్పుడు చూపిస్తున్నాడు. ఒకవేళ నబీల్ ఇదే స్టేజ్లో ఆడుతూ ఇదే యాటిట్యూడ్ తోటి ఇలాగే కంటెంట్ ఇస్తూ తన మాటలు అదుపులో పెట్టుకుంటూ తొందరపడి మాట్లాడకుండా కరెక్ట్గా లాజిక్గా మాట్లాడుతూ కరెక్ట్ రీజన్ చెప్తూ ముందుకెళ్తే టాప్ 5లో ఉండటానికి కూడా నబీల్కి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకోటి విషయం ఏంటంటే అసలు 3 వీక్స్ కూడా నామినేషన్లో లేకుండా తన ఏంటో అనేది ఆడియన్స్ తెలియకుండా 4th వీక్లో నామినేషన్లోకి వచ్చిన నబీల్ని కొంతమంది అయితే ఆడియన్స్ ఏంటి ఇతను ఏమాడాడు ఏం తెలుసు ఇతని గురించి అని కొంతమంది ఓట్లేరు. ఎందుకంటే అప్పటికే కొంతమందికి ఓన్ అయిపోయి ఉంటారు ఆడియన్స్. అయినా కానీ 4th week వచ్చిన తన కంటెంట్ తోటి, మాటల ఒరవడితోటి కానీ, తన బాడీ లాంగ్వేజ్ తోటి కానీ, మాట్లాడే విధానంతో కానీ, కరెక్ట్ మాట్లాడటం కానీ చూస్తే ఇప్పుడు నబీలు టాప్ పొజిషన్లో ఉన్నాడు, ఫస్ట్ పొజిషన్లో కొనసాగుతున్నాడు. 4వ వీక్ నామినేషన్లోకి వచ్చి కూడా చాలా కష్టమే అయినా కానీ ఫస్ట్ పొజిషన్లో కొనసాగుతున్నాడు అంటే ఆడియన్స్ బాగానే గమనిస్తున్నారు తన యాటిట్యూడ్ అంతా కూడా. 27% తోటి ఫస్ట్ పొజిషన్లో కొనసాగుతున్నాడు. ఇదే రేంజ్లో ఉంటే మాత్రం టాప్ 5లో నబీల్ గ్యారంటీ. ఏమో పోటాపోటీగా రన్నర్ అప్ అవ్వచ్చు, విన్నర్ అవ్వచ్చు అనేది కూడా ఇక వాళ్ళు మనం అనుకుంటాంలే, వాళ్ళు చేయాలి కదంట్లే. తర్వాత సెకండ్ పొజిషన్లో ప్రేరణ ఉంది. ప్రేరణ కరెక్ట్గానే లాజిక్ తీసుకుంటుంది కానీ ఆట మాత్రం బాగా ఆడుతుంది. ప్రేరణ సెకండ్ పొజిషన్లో కొనసాగడానికి కారణం ఏంటంటే ప్రేరణ యష్మి ఇద్దరు కూడా ఫ్రెండ్స్. ఈ యష్మి యొక్క ఓటింగ్ కూడా ప్రేరణకి అవుతున్నాయి, చక్కగా షేర్ అవుతున్నాయి. తన ఓటింగే కాకుండా షేర్ అవుతున్నాయి. కొంతమంది ప్రేరణ కూడా ఆట బాగానే ఆడుతుంది. ఆటకు మాత్రం ఒళ్ళు దాచుకోవట్లేదు కానీ ఆట బాగానే ఆడుతుంది. ఒకవేళ నామినేషన్ అన్న విషయాల్ని కొంతమంది విషయాలు మనసుకు తీసుకోవట్లేదు కానీ కొన్ని విషయాలు మాత్రం మనసుకు తీసుకుంటుంది, ఫ్రీగానే ఉంటుంది. కానీ ప్రేరణకి తన ఓటింగే కాకుండా సీరియల్ ఆర్టిస్టులు కాబట్టి తన ఓటింగే కాకుండా యష్మి ఓటింగ్ కూడా ప్రేరణకి సేవ్ అవుతుంది. దాన్ని బట్టి ప్రేరణ సెకండ్ పొజిషన్లో కొనసాగుతుంది 18% తోటి. తర్వాత థర్డ్ పొజిషన్లో మణికంఠ ఉన్నాడు. మణికంఠ అది సింపతి వర్కౌట్ ఉంది. ఇప్పుడు అంతా కూడా సింపతితోటే మణికంఠ ఉంటున్నాడు. ఎందుకంటే కిరాక్ సీత నామినేట్ చేస్తూ ఏం చెప్పింది, నువ్వు ఎక్కడుంటావో తెలియదు, ఏం మాట్లాడుతావో తెలియదు, ఏం చేస్తున్నావో తెలియదు, ఏం ఆలోచిస్తున్నావో తెలియదు, మేము వచ్చి ఏమైనా మాట్లాడాలంటే కూడా నువ్వు ఎలా తీసుకుంటావో కూడా మాకు భయం వేస్తుంది అన్నట్టు మాట్లాడింది. కరెక్టే, ఎందుకంటే ఏదో ఆలోచిస్తుంటాడు, ఎవరితోట ఫ్రీగా ఉండాలని ఉండడు. ఇప్పుడు దీంతో నిన్న మన నాకు సార్ చూపించాడు కదా యష్మితోటి వీడియో కూడా, దాంతో ఇంకా బెంబేలెత్తిపోయాడు. ఎవరితో ఏం మాట్లాడితే ఏమవుతుంది అన్నట్టు కూడా అట్లా ఉండే మనిషికి మళ్ళీ ఇది చూపించాడు, మరీ భయపడిపోయి ఎవరితో ఏం మాట్లాడారో కూడా అర్థం కానేటట్టు ఉన్నాడు ఇక్కడ.
అయితే తను ఎవరిని ఎలిమినేట్ చేయాలన్నది అనుకున్నది మనసులో పెట్టుకుంటాడు కానీ బయట డిస్కస్ చేయడు. చేయకుండా ఆలోచన చేసాడు. మరి కిరాక్ సీత ఇవన్నీ అన్నది కాబట్టి మరి మార్చుకుంటాడు. ఇప్పటివరకు అయితే మణికంఠ అది తను ఆడే ఆటకు మాత్రం సరిపోయింది, సెకండ్ పొజిషన్ థర్డ్ పొజిషన్ సరిపోయింది. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఈ సీజన్లో ఆ ఉన్న 14 మందిలో కూడా ఫస్ట్ వీక్ నుంచి ఇప్పటి వరకు 4 వీక్లు వరుస నామినేషన్లో ఉన్నాడు మణికంఠ. పాపం ఏమనుకుంటున్నాడు, ప్రతిసారి టెన్షన్తో ఉంటున్నాడు, ఎవరైనా ఛాన్స్ ఇస్తే ఒక వీక్ అన్నా రిలాక్స్ అవుతాననే ఆలోచన పాపం మణికంఠకు ఉండే ఉంటుంది కదా అన్నాడు కూడా అప్పటికి. కానీ పాపం 4 వారాల నుంచి కూడా మణికంఠ నామినేషన్లో పెడుతూనే ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ఎవరు వీక్గా ఉంటారో ఆ పర్సన్ పట్టుకుంటున్నారు. లాస్ట్ సీజన్లో కూడా ప్రశాంత్ని పద్దాక సీజన్లో ప్రతిసారి నామినేషన్లో తీసుకొస్తూనే ఉంటారు. ఇప్పుడు కూడా మణికంఠని ప్రతిసారి నామినేషన్లోకి తీసుకొస్తూనే ఉంటున్నారు. 4 వారాల వరుస్తూ ఉంటున్నాడు. ఉండటం వల్ల తనేంటనేది ఆడియన్స్ తెలుస్తుంది, కానీ కొంచెం రిలాక్స్ అనేది అతనికి ఉండదు, ప్రతిసారి టెన్షన్ పడ్డట్టుగానే ఉంటుంది. కాబట్టి మణికంఠని తను ఆడే ఆట కానీ అది కొంచెం ఆడియన్స్ రిసీవ్ చేసుకున్నారు. పైగా ఒంటరి చేసి వీళ్ళందరూ కూడా వీక్గా ఉన్నాడని ఆట ఆడుకున్నారనే సంగతి ఆడియన్స్ కూడా అర్థమైంది. కాబట్టి ఈ కొన్ని చోట్ల సెకండ్ పొజిషన్లో ఉన్నాడు మణికంఠ, కొన్ని చోట్ల ప్రేరణ సెకండ్ పొజిషన్లో ఉంది. పెద్దగా సెకండ్ పొజిషన్కి థర్డ్ పొజిషన్కి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, దగ్గర దగ్గరగా ఉన్న 2% తోటి దగ్గర దగ్గరగానే ఉన్నారు. ఏమో ఈ 4 వారాల్లో కూడా ఈ సెకండ్ పొజిషన్లో కొనసాగాడు 3 వారాలు, 4 వారాలకు థర్డ్ పొజిషన్కి వచ్చాడు. ఏమో ఈ 4 రోజుల గేమ్స్లో మణికంఠ కొంచెం ఎక్కువ ఆడితే సెకండ్ పొజిషన్కి వెళ్ళొచ్చు. వీళ్ళందరూ కూడా ఓటింగ్ తారుమారు అవుతాయి ఖచ్చితంగా, ఎందుకంటే గేమ్స్ పెడతాడు, గేమ్స్లో ఎవరు ఎఫర్ట్ ఎంత అనేది ఆడియన్స్ చూస్తారు కాబట్టి వెళ్తుంది. తర్వాత ఆ ఎపిసోడ్ చూసి అప్పుడప్పుడు ఓట్లు వేసేవాళ్ళు ఉంటారు, మిస్డ్ కాల్స్ ఇచ్చేవాళ్ళు ఉంటారు కాబట్టి దాన్ని బట్టి కూడా ఓటింగ్ అనేది తారుమారే అవకాశాలు కూడా ఉంటాయి. ఇప్పటి వరకు అయితే మణికంఠ థర్డ్ పొజిషన్లో కొనసాగుతున్నాడు, ఏ స్టేబుల్ అటు ఇటు ఏం లేదు. తర్వాత ఆదిత్య గారిని మాత్రం పాపం వయసుకి విలువ ఇవ్వకుండా సోనియా చాలా వెటకారంగా మాట్లాడింది. ఆదిత్య గారు ఏమడిగాడు ఆదిత్యని, పృథ్వీని, బతులాడావు నువ్వు, ఆటలో నువ్వు పెద్ద ఎఫర్ట్ పెట్టలేదు, గెలవలేక ఆడలేక బతులాడుతున్నావు అన్నట్టుంది. అది ఎంతవరకు కరెక్టు? ఎందుకు బతులాడాడంటే పృథ్వీ అగ్రెసివ్ తగ్గించుకో, నువ్వు అంతగా ఆడకు, ప్లీజ్ తగ్గించుకో అన్నది కరెక్టే కదా. ఆయన వయసు తగ్గట్టు మాట్లాడతాడు, అది బతులాడినట్టు ఎందుకు అవుతుంది? సోనియా ఎటకారంగా, నిజంగా సోనియాని చూస్తే రాత్రి ఎపిసోడ్లో ఎందుకురా బాబు ఉంచారు ఇంక పంపించకుండా అనిపించింది. ఎందుకంటే మనిషిని గౌరవించాలి కదా, వయసులో పెద్దోడు గౌరవించాలి కదా. నువ్వు బతి ఆడలేవా, కూర్చోపో, కాఫీ తెప్పిస్తా, రిలాక్స్ అవ్వు అట్లాంటిది ఏంది, రిలాక్స్ అవ్వడానికి వచ్చాడు ఆయన.
ఆదిత్య గారు చాలా బాగా ఆడారు. గుడ్లు టాస్క్ చాలా బాగా ఆడారు. మెడ పట్టుకొని తిప్పేశాడు పృథ్వీ. తిప్పేసినా కానీ దానికి వచ్చి నువ్వు మెడట్లా తిప్పేసావు, కొంచెం అగ్రెసివ్గా తగ్గించుకో, చాలా జాగ్రత్తగా ఆడు, ప్లీజ్ ప్లీజ్ అన్నాడే తప్ప నువ్వు నన్ను కొట్టొద్దు, నన్ను ముట్టొద్దు, నన్ను కొట్టొద్దు, ఇది ఇట్లా చేయొద్దని ఆడొద్దని ఏమనలేదు, బతులాడలేదు, నన్ను వదిలేయని బతులాడలేదు. దాన్ని సోనియా ఎటకారంగా తీసుకొని ఒక విషయం నవ్వే నవ్వు, అసలు నవ్వు ఎట్లా సగం నవ్వు నవ్వుతుంది, ఆ నవ్వు నవ్వుతా యాటిట్యూడ్గా బాడీ లాంగ్వేజ్. నిజంగా ఎంతమందికి సోనియా బాడీ లాంగ్వేజ్, మాట విధానం, సోనియా అంటే ఇరిటేషన్ కలిగిందో నాకు కామెంట్ చేయండి. సోనియా వద్దు వెళ్ళిపోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి. వయసు కన్నా గౌరవించాలి కదా ఆయన్ని. ఇప్పుడు నైనిక ఉంది, ఆదిత్య గారు, అందరూ ఆదిత్య గారు కూడా సోనియా గారు సోనియా గారు అంటున్నాడు. అలాంటప్పుడు గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. అలా కాకుండా నువ్వు కూర్చోపో, నువ్వు ఆడకపోతే కూర్చో, నీ కాఫీ తెప్పిస్తా తాగుపో, ఇదేంది ఇట్లా ఎటకారంగా మాట్లాడడం కరెక్ట్ కాదు సోనియాకి. సోనియాది ఎవరైనా తప్పు అయితే చూపిస్తే సోనియా తీసుకోదు. ఎందుకంటే ఆదిత్య గారు ఏమన్నారు, ఫస్ట్ 3 డేస్ సోనియా చాలా కరెక్ట్గా నాకు కనిపించింది, తర్వాత నుంచి సోనియా నాకు కనిపించలేదు. వాస్తవం అది. ఎందుకంటే 3 డేస్లో ఆడపులి అది అని అందరూ, తీరా చూస్తే ఇటొకళ్ళని ఇటొకళ్ళని పెట్టుకొని వాళ్ళిద్దరిని రెచ్చగొడుతూ ఈమె ముందుకు పోకుండా కూర్చుంటుంది. అంటే వీళ్ళిద్దరిని బ్యాట్ చేస్తుంది ఆదిత్యాని నిఖిల్ని. అది ఆ విషయం పృథ్వీకి అర్థం కావట్లేదు, నిఖిల్కి అర్థం కావట్లేదు. వీళ్ళిద్దరూ ఎప్పుడైతే అర్థమయ్యి సోనియా నుంచి దూరం అవుతారో అప్పుడు నిఖిల్ కానీ పృథ్వీ కానీ బాగుపడతారు. పృథ్వీ ఆవేశాన్ని తగ్గిపోద్ది, నిఖిల్ కూడా విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఈ సోనియా చుట్టూ కూర్చున్నారనుకో వాళ్ళ ఆట కూడా పోయింది. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే సోనియా పొజిషన్కి వచ్చేటప్పటికి ఆ యాటిట్యూడ్ అది నచ్చక కొంచెం సోనియాతో కోపంగా ఆదిత్యకు ఓట్లేసేవాళ్ళు ఉన్నారు. ఆదిత్య ఆడాడని కాదు, తర్వాత ఆయన పెద్ద వ్యక్తి అని కాదు, కానీ ఆయనకుండే ఓటు ఏదైనా ఉన్నా కానీ సోనియా మీద కోపంతో ఆదిత్యకి ఓట్లు గుర్తున్నారు. ఓట్లు ఆదిత్య గారు అయితే 4th పొజిషన్లో కొనసాగుతున్నారు. పృథ్వీ 5th స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు డేంజర్ జోన్ అంటే పృథ్వీ సోనియానే ఉన్నారు. సోనియా ఎందుకు లాస్ట్లో ఉంది అని అంటే సోనియా యాటిట్యూడ్ అట్లా పెడితే సోనియాకి ఓట్లు పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకు ఉన్నాయంటే ఒకవేళ నిఖిల్ తోటి కానీ పృథ్వీతోటి కానీ చాలా ఫ్రెండ్లీగా కరెక్ట్గా ఉన్నట్టయితే నిఖిల్ ఫ్యాన్సే సోనియాని యాక్సెప్ట్ చేసి ఓటింగ్ చేసేవాళ్ళే. అంటే నిఖిల్ ఫ్యాన్స్ కానీ పృథ్వీ ఫ్యాన్స్ కానీ ఏమనుకుంటున్నారు, సోనియాకి వీళ్ళు దూరంగా ఉండాలి, ఉంటేనే వాళ్ళు బాగుపడతారని ఆలోచిస్తున్నారు. కాబట్టి నిఖిల్ ఓటింగ్ కానీ పృథ్వీ ఎటు ఉన్నాడు కాబట్టి నిఖిల్ ఓటింగ్ పృథ్వీకి పట్టలేదు, సోనియాకి పట్టలేదు. కొద్దిగా పడితే పృథ్వీకి పడతాయి నిఖిల్ ఓటింగ్, నిఖిల్ ఫ్యాన్స్.
సోనియాకి మాత్రం వేయట్లేదు, ఎందుకంటే సోనియానే వాళ్ళిద్దరు ఆట చెడగొడుతుంది, నిఖిల్ ఆట ముఖ్యంగా చెడగొడుతుంది. కాబట్టి ఆమె నోటికి ఏది వస్తే అది అనేస్తుంది, అద్దు ఆపు లేకుండా అనేస్తుంది. ఆదిత్య గారు నామినేట్ చేస్తే ఏమంటుంది, ఏం రీజన్ లేవు, ఏం చెప్పాలో తెలియట్లేదు, నువ్వు వేసావు కాబట్టి నేను వేసా, నువ్వు నామినేట్ చేసావు కాబట్టి నేను నామినేట్ చేసి, ఇదే సోనియా ఆడ కూర్చుంటుంది. ఆమెను ఎవరు నామినేట్ చేస్తే వాళ్ళని నామినేట్ చేసింది. మొత్తం మీద చూస్తే ఎట్లుందంటే అక్కడున్న రీజన్స్ కాకుండా రివెంజ్ నామినేషన్ లాగా ఉన్నవి. నువ్వు వేసావు కాబట్టి నేను వేసా. ఆ వారంలో జరిగిన పనులకి ఆలోచించి నామినేట్ చేయటం కాదు, ఆటలో జరిగిన ఆటలు చేయటం కాదు. ఆ వారంలో నాకు ఈ రీజన్ పెట్టి ఓటింగ్ వేసావు కదా, నాకు ఇప్పుడు దొరికావు, అదే రీజన్తో నేను నిన్ను ఓటింగ్ చేస్తున్నా, నామినేట్ చేస్తున్నా, ఇదే చేస్తున్నారు తప్పితే రివెంజ్ నువ్వు నామినేట్ చేసావు కాబట్టి నేను నామినేట్ చేస్తున్నా, నువ్వు అన్నావు కాబట్టి నేను అన్నా, ఇదే కానీ అక్కడ ఆలోచించి కరెక్ట్ రీజన్ తోటి ఈ వారంలో జరిగిన ఈ దీంట్లో బలమైన కారణం తీసుకొని చేద్దాం అనేవాళ్ళు ఒక్కడ లేరు అక్కడ. అన్ని బుర్ర తక్కువ వాళ్ళే, కరెక్ట్గా ఆలోచించేవాళ్ళు ఎవరూ లేరు. సోనియా కూడా అంతే, అందరూ అంతే. సోనియా ఆదిత్య చేశాడు కాబట్టి ఆదిత్య చేసింది. అట్లా ఎవరికి వాళ్ళే. మణికంఠనైతే అస్సలు యష్మిక నువ్వు నన్ను తేల్చుకుందాం. నిజంగా మణికంఠ మీద యష్మి అంత పడింది. ఇప్పుడు అందరు నామినేట్ చేశారు, నామినేషన్ చేస్తే తీసుకోదు ఎందుకు యష్మి? తీసుకోకుండా నన్ను ఫ్రెండ్ అని నామినేట్ చేస్తావా అని అప్పుడు పెట్టుకుంది. నువ్వు నేను ఇక్కడ ఉన్నంత కాలం నామినేట్ నేను చేస్తూనే ఉంటాను, నువ్వు నన్ను తేలిపోవాలంటుంది యష్మి మణికంఠని. అంటే బలమైన వాళ్ళ జోలికేం వెళ్ళదు. ఇదే డైలాగు నిఖిల్తోటో మణికంఠతోటో సోనియా వాళ్ళతోటో వాళ్ళతోటో అనుమానం అనదు. ఏంది కొంచెం మెతకగా కనపడ్డాడు కదా మణికంఠ, మణికంఠ మీద ఇరుసు పడుతుంది, నువ్వు నేను తేల్చుకుందామని. ఆ పిల్లడు మెతకే, ఫిజికల్గా మెతకే, కొంచెం మెంటల్గా స్ట్రాంగ్ ఉండా ఫిజికల్గా మెతకున్నాడు. ఎన్నిసార్లు సారీ చెప్పాడు, అయినా కానీ సారీకి విలువ లేకుండా నువ్వు వెళ్ళాలి, నువ్వు వెళ్ళిపోవాలి, నువ్వు ఉంటే నువ్వు ఉండాలని నేను తెలుసుకుంటానంటే ఆ వీక్గుండేవాడు పర్సన్ మీదే పడతారు పద్దాకెళ్ళి. కిరాక్ సీత, నైనిక, ఆ విష్ణుప్రియ ముగ్గురు మణికంఠ మీద పడ్డారు. వాళ్ళే నామినేట్ చేసింది మణికంఠని. వాళ్ళు అనుకొని మొత్తం డిసైడ్ చేసి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకొని మణికంఠ నామినేషన్ తీసుకొచ్చాడు. యష్మి ఆల్రెడీ ఎప్పటి నుంచో పెట్టుకుని ప్రతిసారి చేస్తానంటుంది. నిఖిల్ని చేయదే, ఇప్పుడు ఉన్నాడు చీఫ్గా ఉన్నాడు, మరి సోనియాని చేసింది. పృథ్వీని చేయదే, వాళ్ళని చేయదు. కిరాక్ సీత విష్ణు వాళ్ళని చేయదే, చేయదు. మణికంఠ అయితే మెతకగా దొరుకుతాడు కాబట్టి నువ్వే పో, నేను పో, నేను ఉన్నంతకాలం నిన్నే చేస్తాను, నువ్వు బయటికి వెళ్ళిపో అంటుంది. ఏంది వీళ్ళ యాటిట్యూడు? ఆ సోనియా వచ్చేమో ఆదిత్యాన్ని నువ్వు ఆడలేవా, నువ్వు వెళ్తానంటున్నావు కదా, పో బయటికి పో. ఏమెవరు బయటికి పో అని చెప్పడానికి? బయటికి పో అని చెప్పడానికి సోనియా ఎవరు, యష్మి ఎవరు? ఆడియన్స్ చేతిలో కదా ఉంది, ఆడియన్స్ కదా ఓటింగ్ వేసేది. ఆడియన్స్ వేసి ఓటింగ్ వేసిన బట్టి బిగ్ బాస్ కదా పంపించాల్సింది. సోనియా చెప్తే ఆదిత్యని పంపించేస్తారా? యష్మిక చెప్తే మణికంఠని పంపించేస్తారా? ఇంకా ఓటింగ్ ఎందుకు, ఆడియన్స్ ఎందుకు, చూసేది ఎందుకు, చూపించేది ఎందుకు, బిగ్ బాస్ ఎందుకు? వీడికిళ్ళే పంపించేసుకుంటే సరిపోయేది కదా.
నువ్వు భయపడుతున్నావు వాటికి? సరే వెళ్ళిపో, ఆడలేనంటున్నావు కదా వెళ్ళిపో. ఏందంతా సోనియా ఇష్టమా? నువ్వు నేను తేలిపోవాలి, నువ్వు ఉన్నంతకాలం నేను చేస్తాను, నేను ఏడుంటా, నువ్వు వెళ్ళిపోవాలి. మణికంఠ వెళ్ళమాట దేశ్మిక. ఏంది వాళ్ళ బాడీ లాంగ్వేజ్ యాటిట్యూడ్లు? అంటే మేము సీరియల్ బ్యాచ్లం కదా, కర్ణాటక బ్యాచ్ కదా, మాకు ఫోలింగ్ బాగా వెనకాల ఫ్యాన్ ఫాలోయింగ్ బాగుంది కదా, మాకు డోకా లేదు, మేము ఉంటాము, వీళ్ళు మణికంఠ ఎవరికి తెలియదు కాబట్టి ఈయన పంపించేస్తారు, ఆదిత్య గారు మెత్తకు కాబట్టి పంపించేస్తారు అన్నట్టు అనుకుంటున్నారో ఏమో కానీ వాళ్ళ బాడీ లాంగ్వేజ్ యాటిట్యూడ్లు మాత్రం అస్సలు ఎంత అగ్రెసివ్గా ఉంటున్నాయో అట్టుంటున్నాయి. నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తున్నారు. ఆడియన్స్ చూడండి, వీళ్ళ ఆట చూడండి, వీళ్ళ బాడీ లాంగ్వేజ్ చూడండి, వీళ్ళ యాటిట్యూడ్ చూడండి, వీళ్ళ మాట తీరు చూడండి, ఎదుటి వాళ్ళని గౌరవించే విధానాన్ని చూడండి, హౌస్లో ఎలా ప్రవర్తిస్తున్నారో చూడండి. దాన్ని బట్టి మీకు ఎవరికి నచ్చితే వాళ్ళకి ఓటేయండి. హౌస్లో ఎవరు ఉండాలనుకుంటున్నారో వాళ్ళకి ఓటేయండి. మీరు ఎవరికి ఓటేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. ముఖ్యంగా సోనియా అంటే ఎవరికి ఇరిటేషన్ కలిగిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.